హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా EPFO పెన్షనర్లకు, ఉద్యోగులకు మరో గుడ్ న్యూస్. ఇప్పుడు కనీస పెన్షన్ పదివేల యాభై రూపాయలు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక ఎంప్లాయీస్ ప్రావిడెంట్ సంస్థ EPFO నిర్వహిస్తున్న ఈపీఎస్ నైంటీ ఫైవ్ స్కీమ్ ద్వారా సంస్థాగత ప్రైవేటు ఉద్యోగులకు పెన్షన్ అందిస్తుంది. అయితే ప్రస్తుతం ఈ పెన్షన్ కేవలం ముప్పై లక్షల మందికి గాను పదిహేడు వందల యాభై రూపాయలు మాత్రమే లభిస్తుంది. పెన్షన్ స్కీమ్లో ఉన్న పెన్షన్దారులందరూ కనీస పెన్షన్ నెలకు ఏడు వేల ఐదు వందలకు పెంచాలని డిమాండ్ చేస్తూ దేశ రాజధానిలో EPFO ఉద్యోగులు సుదీర్ఘకాలంగా ఆందోళన చేస్తున్న సంగతి తెలిసిందే.
ఇక దేశవ్యాప్తంగా ఈపీఎస్ పెన్షన్ హోల్డర్లు ప్రస్తుతం చాలా తక్కువ పెన్షన్ పొందుతున్నారు. ప్రస్తుతం కేవలం దాదాపు ఇరవై లక్షల మంది పెన్షన్దారులు కేవలం ఒక వెయ్యి నూట డెబ్బై ఒక్క రూపాయలు నెలవారీ పెన్షన్ను పొందుతున్నారు. తమ పెన్షన్ను నెలకు ఏడు వేల ఐదు వందలకు పెంచాలని, డియర్నెస్ అలవెన్స్ సౌకర్యం కూడా కల్పించాలనేది వారి ప్రధాన డిమాండ్. దీంతో పాటు ఉచిత వైద్య సదుపాయాలు కూడా కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈపీఎస్ నైంటీ ఫైవ్ ప్రకారం ఉద్యోగుల జీతంలో పన్నెండు శాతం ప్రావిడెంట్ ఫండ్కు వెళ్తుంది. ఈ పన్నెండు శాతంలో ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం ఈపీఎస్ పెన్షన్కు కంట్రిబ్యూషన్గా వెళ్తుండగా అదనంగా ఒకటి పాయింట్ ఒకటి ఆరు శాతం ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్కు జమ అవుతుంది.
ఇక ఈపీఎస్ పెన్షన్ను లెక్కించడానికి ప్రత్యేక విషయానికి వస్తే సగటు జీతం into pensionable service by seventy. ఇందులో సగటు జీతం అంటే ఉద్యోగి ప్రాథమిక జీతం ప్లస్ డియర్నెస్ అలవెన్స్గా గుర్తించాలి. ఇది కాకుండా గరిష్ట పెన్షన్ సేవ ముప్పై ఐదు సంవత్సరాలు, ప్రస్తుత వేతన పరిమితి పదిహేను వేలుగా ఉంది. ఈ లెక్కను చూస్తే ప్రస్తుతం ఈపీఎస్ పెన్షన్ నెలకు పదిహేను వేలు ఇంటూ ముప్పై ఐదు బై డెబ్బై is equal to ఏడు వేల ఐదు వందల రూపాయలు వచ్చే అవకాశం ఉంది. అయితే వేతన పరిమితిని పదిహేను వేల నుంచి ఇరవై ఒక్క వేల రూపాయలు పెంచితే ఉద్యోగులకు నెలకు ఇరవై ఒక్క వెయ్యి ఇంటూ ముప్పై ఐదు బై డెబ్బై is equal to పదివేల యాభై రూపాయల పెన్షన్గా వస్తుంది. అంటే కొత్త నిబంధనల తర్వాత ఉద్యోగులకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు అదనపు పెన్షన్ లభిస్తుంది. అయితే ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏమిటంటే కొత్త నిబంధనల తర్వాత ఉద్యోగులు ఇన్ హ్యాండ్ జీతం కొద్దిగా తగ్గుతుంది. ఎందుకంటే కొత్త నిబంధనల అమలు తర్వాత ఉద్యోగి జీతంతో పోలిస్తే ఈపీఎఫ్ మరియు ఈపీఎస్లకు ఎక్కువ తగ్గింపు ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.